కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఈ కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లపై కార్మిక సంఘంలో పనిచేస్తున్నటువంటి నాయకులందరికీ అవగాహన కల్పించడం కోసం Trade Union Centre of India T U C I రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సును నిర్వహిస్తా ఉన్నాం. ఈ సదస్సును జయప్రదం చేయాలని చెప్పేసి ఈరోజు టీయూసీఐ జిల్లా కమిటీగా ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా వందలేళ్లుగా కార్మికులు సాధించుకున్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ, కార్మికులకు అన్యాయం చేస్తూ, కార్పొరేట్ కంపెనీలకు యజమానులకు మేలు చేసే విధంగా ఇవాళ కార్మికుల జీవితాలను యాజమాన్యాలకు తాకట్టు పెట్టే విధంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ చట్టాలను తీసుకొస్తా ఉన్నది. ఇది అన్యాయమైంది. ఈ నాలుగు కార్మిక వ్యతిరేక కోడ్లను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా టీయూసీఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ క్రమంలోనే కార్మిక లోకాన్ని మరింత చైతన్యవంతం చేసి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మికుల్ని పోరాటంలోకి తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ నెల పద్దెనిమిదిన జరిగే ఈ సదస్సును జయప్రదం చేయాలని కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాం.